ఈరోజంతా ఆదివారం కాబట్టి ఇంక అందరూ లేచి ఉండిపోవాలి చాలామంది. సరే, నేను ఈ క్రిస్మస్ మనం చెప్పాం కదా, క్రిస్మస్ వాగ్దానాలు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నమాట. దాదాపు ఇరవై రోజులు వస్తామంటే ప్రతిరోజు నేను మార్నింగ్ పూట ఇవ్వటానికి ట్రై చేస్తాను. మీరు లేచినా లేకపోయినా లేవటానికి ప్రయత్నం చేయండి వాగ్దానాలు వినటానికి. తర్వాత ఈ వాగ్దానం మీరు అందరూ కూడా చూసి మీరు దేవుని మీరు బలం పొందుకోవాలా. అప్పుడే మీరు క్రిస్మస్ గురించి అన్ని సంపూర్ణంగా తెలుసుకొని అప్పుడే మీరు నిజం నిజమైన క్రిస్మస్ జరుపుకోవాలని నా కోరిక. అదే మన దేవుని చిత్తం. నేను చిన్న ప్రార్థన చేస్తాను. అప్పుడు ఒక క్రిస్మస్ వాగ్దానం, మొదటి వాగ్దానం కదా, అందరూ తర్వాత శ్రద్ధగా వినండి. విని తర్వాత మీరు దాన్ని అర్థం చేసుకోండి. తర్వాత మీ స్పిరిచువల్ మీనింగ్ మీరు తెలుసుకొని దేవుని మీరు బలం పొందండి. దేని బిడ్డలారా, ఇప్పుడు నేను చిన్న ప్రార్థన చిన్న ప్రార్థన చేస్తాను. జీవం గల దేవుని జీవం గల దేవుని మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు నేను క్రిస్మస్ వాగ్దానం పాప నాయన, అది దేవుని వాగ్దానం పాప ధ్యానించడానికి పాప నాయన, ఈ వాక్యం మీరు మాతో మాట్లాడండి పాప నాయన, ఈ వాక్యం ద్వారా పాప మేము బలం పొందుకొని పాప నాయన, మేము మేము మీకు మరింత దగ్గర మేము సహాయం చేసి బాబా, ఈ వాక్యం బిడ్డలందరూ బాబా గొప్ప దీన్ని పొందుకొని పాప నాయన, నేను శాశ్వత జీవితం సహాయం చేయము యేసుకృష్ణ వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి ఈరోజు నేను చదువుతాను. ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే ఇది ఆదికాండము మూడు పదిహేను, ఆదికాండం మూడు పదిహేను నేను చదువుతాను, మీరు గమనించండి. మరియు నీకును స్త్రీకిని నీ సంతానంలో ఆమె సంతానంలో వైరం కలుగు చేసేది, అది నేను మడి అది నేను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదవని చెప్పాను. దేవుడి మాట దీవించు. ప్రియ దేవుని బిడ్డలారా, దీని యొక్క ఆత్మీయ మీనింగ్ ఏంటంటే ఆత్మీయ మీనింగ్ ఏంటంటే మీకు తెలుసు కదా, అంతా మన ఏదెను తోటలో ఏదెను తోటలో ఆదాము హవ్వలు దేవుని మాటకి వాళ్ళు లోబడలేదు, దేవుని మాటకి విరోధంగా వారు పాపం చేశారు. ఎందుకంటే జీవవృక్ష ఫలములు ఆ ఫలం తినొద్దు, మిగతా అన్ని తినమన్నారు. కానీ ఆదాము హవ్వలు అపవాది చేత శోధించబడి, సర్పం వాళ్ళు మోసం చేస్తే శోధించబడి అపవాది మాటిని వాళ్ళు జీవవృక్ష ఫలాలు తిన్నారు. దేవుడు చేయొద్దని పని చేశారు కాబట్టి వాళ్ళు పాపం చేశారు. ఆదాము హవ్వల పాపం అక్కడితో ఆగిపోలేదు. ఆదాము హవ్వల పాపం సమస్త మానవాళికి వ్యాపించింది. దేని బిడ్డారా, ఒక్కని యొక్క పాపము సమస్త మానవాళికి వ్యాపించింది, ఆదాము అవ్వల యొక్క పాపం. అప్పుడు దేవుడు ఎంత కోప పడలేదు, వాళ్ళు పాపం చేసిన కానీ దేవుడు ఏంటంటే వాళ్ళ మీద ప్రేమ కరుణ చూపెట్టాడు. ఎందుకంటే దేవుడు దయగలవాడు కాబట్టి, దేవుడు మంచివాడు కాబట్టి దేవుడు వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఉగ్రత చూపెట్టలేదు, కోపం చూపెట్టలేదు. కానీ అప్పుడు ఏం చేశాడంటే దేవుడు మన ఒక మెస్సీగా, ఎందుకంటే సమస్త మానవాళికి ఆ పాపం వచ్చింది కాబట్టి ఆ పాపాన్ని జయించాలా. ఆ పాపాన్ని జయించి జయసమ దేవుడంటే ఒక మెస్సీయే. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి మెస్సీగా ఒక లోకరక్షకుగా పంపి మన పాపాలన్నింటినీ పరిహరించి మన పాపలందరికీ ప్రాయశ్చిత్తం కలుగు చేసి కల్వరి సిలువలో సైతాన్ని జయించి తిరిగి మనందరూ కూడా జీవం మనకి ఇచ్చి, నిత్య జీవం మనందరికీ ఇచ్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ దీనికి మీనింగ్ దీన్ని ఏమంటారంటే, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే దీన్ని ఏమంటే ప్రోటో వాంజం అంటారు. ప్రోటో వాంజలిజం, ప్రోటో వాంజిలియం అంటారు. అంటే ఏంటంటే ప్రోటో అంటే మొదటి, ఫస్ట్ గాస్పెల్ అంటే మొదటి సువార్త, లేకపోతే మొదటి బహుమానం. ఇక్కడ మొదటి బహుమానం ఏంటంటే మన పాపులైన మనల్ని మన మన విమోచన కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మెస్సయ్యగా పంపించడమే దేవుడిచ్చిన గొప్ప బహుమానం. దేని బిడ్డలారా, ఆ మెస్సయ్య వచ్చారు, వచ్చారు, మన దగ్గరే ఉన్నారు, మనలోనే ఉన్నారు. దేని బిడ్డారా, మీరందరూ దేవుని మీరు చోటిస్తారా? క్రిస్మస్ ఏంటి, నిజమైన క్రిస్మస్ ఏంటంటే మన హృదయాల్లో ప్రభువుని మనం ధరించుకోవాలి, మన హృదయాల్లో మన ప్రభువుని ప్రతిష్ఠించుకోవాలి. You should sanctify your heart with Jesus Christ. మనందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిన బిడ్డలం కాబట్టి మన హృదయాన్ని ఏం చేయాలా? Sanctify our hearts with Jesus. మీ యేసుక్రీస్తు నీ హృదయాలు ధరించుకొని మీ హృదయాన్ని పరిశుద్ధ మీ మీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోమని చెప్తున్నారు ప్రభు. కాబట్టి దేని బిడ్డలారా, ఆ రోజు దేవుడు ఇచ్చిన దేవాదేశ గొప్ప బహుమానం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి లోక రక్షకుడిగా, ఒక మెస్సీగా పంపటమే దేవుడిచ్చిన గొప్ప బహుమానం. దేని బిడ్డలారా, ఆ బహుమానం అందరి మధ్యలో ఉంది, మీ దగ్గరే ఉన్నాడు మన ప్రభు అయిన యేసు, మన అందరి మధ్యలో ఉన్నారు ఆయన. కాబట్టి అటు ఈ మెస్సియాకి నీ ఉదయం మన మెస్సీ అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ మెస్సీకి నువ్వు చోటిస్తావా? దేని బిడ్డారా, మీ హృదయాలు మీరు చోటు ఇచ్చారా? You are be blessed. మీరు గొప్ప దీవెన మీరు పొందుకుంటావు. దేవుడిచ్చిన గొప్ప బహుమానం ఏంటంటే వాళ్ళ సంతానాన్ని అవాదని సంతానం నాశనం చేయలేదు. నీ సంతానం అవ సంతానం ఏంటంటే నీ సంతానాన్ని, స్త్రీ సంతానం ఏంటంటే నీ సంతానం అంటే సర్ప సంతానం, స్త్రీ సంతానం అంటే మన మనుషుల సంతానం, మనుషుల సంతానం అధిపతి అంటే యేసుక్రీస్తు. అంటే అపాదికి మంచి చెడుల మధ్య జరిగే యుద్ధం. అపాది మంచి చెడులు, మంచోడు ఇక్కడ మంచు మంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన దేవాదేవుడు కాబట్టి మంచి, చెడువారు అపాది. కాబట్టి మంచి చెడుల మధ్య జరిగే యుద్ధము, సంఘర్షణ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో పాపాన్ని జయించాడు, శత్రుని జయించాడు, తద్వారా మరణాన్ని జయించి మరణ ముళ్ళుని విడిచాడు, అపాధిని జయించాడు. కాబట్టి ఇది మంచి చెడులకు మధ్య జరిగిన యుద్ధము. మన మెస్సీగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు లోకము లోకరక్షకుగా వచ్చి మన అందరి పక్షాన్ని ఆయన పోరాడి మన పాపాన్ని ఆయన భరించి మన పాపాన్ని విమోచన కలుగజేసి కల్వరి శిలువలో మరణించి మనకి అందరికీ మరణాన్ని చేసి సామర్థ్యం అందరికీ దయచేసి పునఃశక్తి మనకి ఇచ్చి గొప్ప చేయని మనకు దయచేసి దేని బిడ్డారా. అటువంటి మీ మెస్సీని మీ హృదయం ధరించుకుంటే దేని బిడ్డారా, మీరు మీ మరి మేము మెస్సీని మా ప్రభు యేసు తీసుకోండి. ఈరోజు మీరు ఒక ఉదయం ఒక దృఢమైన నిశ్చయం తీసుకోండి. ఈరోజు క్రిస్మస్ కదా, హృదయాన్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. అది మీకు నిజమైన క్రిస్మస్. కాబట్టి అది మీ హృదయాన్ని ఎలా పరిశుద్ధపరచుకోవాలంటే ప్రభువుని మన హృదయాల్లో ధరించుకోండి, మన ప్రభువుని యేసుక్రీస్తు మీ హృదయాల్లో ధరించుకోండి. ఆయన హృదయాలు మీకు చోటు ఇవ్వండి. ఆయన చోటు ఇచ్చారా మీరు, you will be blessed. మీ గొప్ప దేవుని పొందుకుంటావు. ఆయనకు చోటు ఇచ్చే సామర్థ్యం దేవుడు మీకు దయచేసి మీ హృదయాల్లో ప్రభువుని మీరు ప్రతిష్ఠించుకొని మీ హృదయాల్లో ప్రభు ఉండేలా మీరు మీ యొక్క హృదయాన్ని మీరు స్థిరపరచుకోండి. మీ స్థిరమైన హృదయం మీరు కలిగి ఉండండి. ప్రభువుకి మీ హృదయాల స్థానం ఏమండి. తద్వారా ఈ క్రిస్మస్లో ఈ క్రిస్మస్ దినాలు మీ అందరూ కూడా ప్రభువుని మీరు ప్రతిష్ఠించుకొని ఆయన ద్వారా మీరు గొప్ప దీవెన పొందుకొని మన ప్రభువుని యేసుకి మీ అందరి జీవితాల్లో గొప్ప దీవెనలు మీరు కలుగు చేయాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. నేను ఈ వాగ్దానం నేను నేను ముగిస్తేస్తున్నాను. ఆమేన్. God bless you all.
జయమగల దేవ మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు నాయన అయ్యా క్రిస్మస్ వాగ్దానం బాబా నాయన అయ్యా మేము ధ్యానించిన వాక్యాన్ని బట్టి బాబా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈ వాక్యాన్ని గూఢార్థాన్ని బాబా బిడ్డలందరికీ బాబా మీరు మాకు తెలియజేస్తున్నారు బాబా, మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా నాయన. అయ్యా బాబా మేము నాయన అయ్యా ఏసీ అయ్యా ఏసుక్రీస్తు నువ్వు లోకరక్షకుడిగా బాబు నాయన అయ్యా దేవాదేవ బాబా లోకరక్షకుడిగా అయ్యా పంపన దేవుడిచ్చి మాకు గొప్ప బహుమానం బాబు నాయన మేము అంగీకరించి బాబు నాయన అయ్యా ఆ గొప్ప గొప్ప బహుమానం ద్వారా బాబా అయ్యా మా హృదయాల్లో బాబు నాయన అయ్యా ఏసయ్య నీకు స్థానం ఇచ్చి బాబు నాయన యేసుక్రీస్తు మా హృదయాలు ధరించుకొని బాబా మేము నాయన మా హృదయాన్ని మా పవిత్రపరుచుకొని బాబా మా హృదయాన్ని పరిశుద్ధపరుచుకొని బాబు నాయన మేము నాయన అయ్యా నీ నా శాశ్వత జీవించి బాబు నాయన అయ్యా క్రిస్మస్ యొక్క దినాల్లో బాబా మేము నాయన మా హృదయాన్ని పరిశుద్ధపరుచు నీ నా శాశ్వత జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బిడ్డలందరూ బాబా అయ్యా ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో ఆ బిడ్డలందరూ బాబా వారు చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేసి బాబా వారి మార్గాల్ని కుప్ప చూపుతాను బాబా, మార్గాన్ని సరళం చేయండి ఏసే బాబు నాయన. అయ్యా వారు చే పనులు తోడుకొని సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఈరోజు అంతా బిడ్డలందరూ గొప్ప దీన్ని పొందుకొని బాబు నాయన శాంతి సమాధి సంతోషం చేయండి మీరు సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున వారికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. Praise Lord.